కోదాడలోని విష్ణురామ్ థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మల్టీప్లెక్స్ థియేటర్ ఇది. ఈ థియేటర్ దగ్గర కూడా ఇక Vishnuram cinemas book book my box office అనే ఉంది. ఇక్కడ టికెట్లు ఇస్తారన్నమాట. ఇక్కడ కూడా ఈరోజు కూడా సంక్రాంతికి వస్తున్నాం మూవీ టికెట్లు హౌస్ఫుల్ అయ్యాయి అన్నమాట. చాలామంది ఇక్కడ వచ్చి నిరాశతో వెనతిరిగిపోతున్నారు, ముందు టికెట్లు దొరకలేదని. ఇక్కడ ఆల్రెడీ నాలుగు షోలు ఐదు షోలు రన్నింగ్ అవుతున్నాయి. తొమ్మిదింటి షో కూడా బుకింగ్స్ ఫుల్ అయ్యాయని ఇక్కడ చెప్తున్నారు చాలామంది. ఇక్కడ విష్ణు విష్ణురామ్ థియేటర్ విజువల్స్ మీకు చూపిస్తున్నారు చూడండి. ఒక అతను థియేటర్ టికెట్ కోసం వెళ్తున్నాడు, వెనుతిరిగి వెళ్తున్నారన్నమాట, టికెట్లు దొరకలేవు అని చాలామంది వెళ్తున్నారు.
సంక్రాంతికి వస్తున్నాం, టికెట్లు దొరకట్లా,
ఆన్లైన్లో చూపించట్లేదా?
చూపించట్లేదు.
ఇక్కడ వచ్చే ఏమంటున్నారు వాళ్ళు?
అయిపోయినాయి, మొత్తం బుక్ అయిపోయినాయి అంటాం.
మరి హౌస్ఫుల్ అని చెప్పారా? మీరు ఎన్ని రోజులు తిరుగుతున్నారు?
హౌస్ఫుల్ రెండు రోజులు బట్టి జరుగుతుంది.
రెండు రోజులు తిరుగుతున్నారా? ఇక్కడ ఐదు షోలు వేస్తున్నారు అటుగా.
అవును,
ఐదు షోలు వేసినా కూడా టికెట్లు దొరకట్లేదు. ఎందుకని ఈ సినిమా చూడాలనుకుంటున్నారు?
కామెడీ పిక్చర్, ఎంటర్టైన్మెంట్.
బాగుందా? బాగుంది అంటున్నారా చాలామంది?
ఇంకా ముగ్గురు పిల్లలతో వచ్చినా కానీ దొరకట్లా.
పిల్లగాలతో వచ్చారు. ఇంకా ఏడా ఆడట్లేదండి కోదాడలో? ఇది ఒక్క థియేటర్నా?
కోదాడ ఇది ఒకటే దిగట కాంప్లెక్స్, కాంప్లెక్స్లో గ్రిప్ దిగితే ముప్పై సీట్లు లేవు, అక్కడ దొరకట్లా.
అక్కడ దొరకట్లా. ఇక్కడ ఇక్కడ ఎంత సిట్టింగ్ ఉంటుందండి విష్ణురామ్లో?
ఇక్కడ ఎంత విష్ణురాయలు ఎంత ఒక డెబ్బై సీట్లు ఉంది
డెబ్బై సీట్లే. అయితే మరి ఇంకా రెండు రోజులు పట్టిద్ది అట్టిందిగా. అయితే ఇక్కడ బ్లాక్లో ఏమీ లేదా?
బ్లాక్లో.
లేవు అని చెప్తున్నారు, హౌస్ఫుల్ అని చెప్తున్నారు.
హౌస్ఫుల్.
ఫ్యామిలీతో చూడాలనుకుంటున్నారు సినిమా బాగుందని. ఓకే అండి. ఇక్కడ చూడ ఇప్పుడు మనం ఒక అతనితో మాట్లాడాం. ఆ టికెట్లు లేక చాలామంది ఎనుదిరిగిపోతున్నారు. ఇక్కడ ఆల్రెడీ కోదాడలో మన విష్ణురామ్ థియేటర్లో రెండు ఐదు షోలు నడుస్తున్నాయి. మరి ఇక్కడ మనం తొమ్మిది షోకి వచ్చామన్నమాట. చాలామంది ఇక్కడ బుక్ హౌస్ఫుల్ అని చెప్పడంతో ఎనుదిరిగి వెళ్తున్నారు. ఇప్పుడు మనం ఒక అతనితో మాట్లాడాం. మరి ఇదండి సంక్రాంతికి వస్తున్న మూవీ యొక్క టాక్ అనమాట. ఇక్కడ హౌస్ఫుల్ బోర్డులు కూడా కనపడుతున్నాయి అనమాట. చాలామంది ఎనుదిరిగి వెళ్తున్నారు టికెట్లు కావాలని, ఫ్యామిలీ ఫ్యామిలీతో తిరగా చూడాలని ఫ్యామిలీ పిక్చర్ అంటున్నారు. మరి చూడాలి. మరి సంక్రాంతికి వస్తున్న మూవీ అంత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిందో చూడండి. ఆ సినిమాకి వచ్చిన ఆరెంజ్ షోకి వచ్చిన వెహికల్స్ అన్నమాట చూడండి. హౌస్ఫుల్స్ ఇవన్నీ హౌస్ఫుల్స్, కార్లు, బైక్లు అన్నీ. ఇది పార్కింగ్ అనమాట, విష్ణురామ్ థియేటర్ యొక్క పార్కింగ్. మీకు విజువల్స్ చూపిస్తున్నాను అనమాట. విష్ణురామ్ థియేటర్ యొక్క వాహనాల పార్కింగ్. సినిమాకి ఆరెంజ్ షోకి వచ్చారనమాట. మరి కొద్దిసేపట్లో ఈ సినిమా ముగించిపోతుంది. ఇంత భారీ ఎత్తున పార్కింగ్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఇంత family picture, entertainment picture Venkatesh movie రా వచ్చింది కాబట్టి ఇంత తెగబడి చూస్తున్నారు చాలామంది. కూడా చాలామంది ఇక్కడ సంక్రాంతికి వస్తున్న థియేటర్లో స్క్రీన్లు పెంచితే బాగుంటుందని డిమాండ్ వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం జగ్గపేటలో చేసాం ఈ షో ఈ వీడియో. ఇప్పుడు కోదాడ విష్ణురామ్ విష్ణురామ్ సినిమా మల్టీప్లెక్స్లో చేస్తున్నాం అనమాట. ఇక్కడ హౌస్ఫుల్ బోర్డు కనపడుతుందన్నమాట. ఈ షోకి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎంటర్టైన్ అవుతున్నారు. చాలామంది చూడాలి, ఫ్యామిలీతో చూడాలని, అంత కామెడీ ఎంటర్టైన్ పిక్చర్ కాబట్టి చూడాలని అంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనమాట. ఇదండి మరి సంక్రాంతికి వస్తున్న కోదాడ విష్ణురామ్ థియేటర్ అనమాట. మనకి విజువల్స్, టికెట్ ఇచ్చే కౌంటర్ అనమాట.
థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక చూడండి, తొమ్మిది గంటల షోకి జనాలు ఎంత సంక్రాంతికి వస్తున్న మూవీకి ఎంత ఆతృతగా వెళ్తున్నారు చూడండి. జెండా జనాలు తండోపతండాలుగా వెళ్తున్నారు. ఈ సంక్రాంతికి బ్లా బ్లా స్ట్రీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అని చాలామంది అంటుంటే చాలామంది బాగుంది ఒకసారి చూడాలి, విత్ ఫ్యామిలీతో చూడాలని ఎంతోమంది కోదాడ విష్ణురామ్ థియేటర్లో మల్టీప్లెక్స్ థియేటర్కి చాలామంది క్యూలు కడుతున్నారు. చూడండి, తొమ్మిది గంటలకు షో అనమాట. ఆల్రెడీ హౌస్ఫుల్ అని బోర్డు పెట్టారు, హౌస్ఫుల్ అని బోర్డు పెట్టారు. హౌస్ అంటే టికెట్లు ఇంటికాడ బుక్ చేసుకొని వస్తున్నారు చాలామంది. హౌస్ఫుల్ అని బోర్డు పెట్టారన్నమాట.